నబీల్ తిన్నావా? సీత గారు మంచిగా వండారు, మంచిగా తిన్నా, బాగుంది. నిన్న సార్ నాకు సారు కబాబ్ పంపించింది కదా, బాగుంది, కబాబ్ కూడా చాలా బాగుంది. నబీల్, నేను సోనియా గారికి చెప్తూనే ఉన్నా, మొన్న రెండు రోజుల ముందు కూడా వెళ్ళి చెప్పా, సోనియా గారు మీరు చాలా నెగిటివ్ మూట కట్టుకుంటున్నారండి, కొంచెం మీరు ఫస్ట్ వీక్లో ఎలా ఉన్నారో అలా ఉండండి, మీరు మంచిగా ఉంటుంది, లేదంటే చాలా డేంజర్లో ఉంటారు మీరు. ఇప్పుడు నేను ఒకవేళ నేను వెళ్ళిపోయాను అనుకో, నేను వెళ్ళిపోయినా సరే నేను నార్మల్గానే వెళ్ళిపోతా. మీరు కనుక వెళ్ళిపోయారనుకోండి, మీరు చాలా నెగిటివ్ మూట కట్టుకొని వెళ్ళిపోతారు. నిజమండి, నేను మీరు ఏమని అనుకోండి. కావాలా పెట్టుకుంటారా నబీల్? తీసుకో, కావాలా తీసుకో. మీరు అన్నట్టే అయిందన్న ఆదిత్య అన్న, మీరు అన్నట్టే అయింది. అది నబీల్, నేను ఇక ఏమైనా అనుకోని అని అయితే చెప్పేసిన. సేమ్ చూశావుగా, నిన్న నాగు సార్ కూడా అలానే చెప్పారు, నాగు సార్ కూడా నేను చెప్పినట్టే చెప్పారు. ఎందుకండి సోనియా గారు ఇలా చేసుకున్నారు అని అయితే చెప్పారు. నిజమే కదా నబీల్. కాకపోతే నేను ఈ వీక్ ఉంటారేమో లే అని అనుకున్నాను, కానీ తను వెళ్ళిపోయింది. ఇంకా మనం ఏం చేస్తాం చెప్పండి, ఎలా ఉంటే అలానే ఉంటుంది తను. మరి ఇప్పటికైనా బయటికి వెళ్ళిన తర్వాత కూడా చూశారు కదా తను ఏం మాట్లాడిందో. మనం చెప్పింది వినదండి, ఆమె వినదు. ఏదేమైనా అన్న మీరు చెప్పింది పర్ఫెక్ట్గా చెప్పారు. సోనియా గారు చాలా నెగిటివ్గా తీసుకుంటున్నారు అన్నారు, మీరు అన్నట్టే అయిందన్న. నిజంగా సోనియా గారు నెగిటివ్ తీసుకున్నారు, వెళ్ళిపోయారు. మీరు భలే ప్రిడిక్ట్ చేశారన్న, చాలా పర్ఫెక్ట్గా చేశారు మీరు. నేను అనుకుంటూనే ఉన్నాను మీరు చెప్పినట్టు అవుతుందని, అన్నట్టు జరిగింది. పోయినసారి ప్రేరణ చాలా బాగా ఆడుతుంది, ప్రేరణ దోశ టాస్కు అని చెప్పారు, అన్నట్టే ప్రేరణ సేవ్ అయిపోయింది. బాగుంది, ప్రేరణ మంచిగా ఆడుతుంది. నేను కూడా అనుకున్నాను అన్న. నబీల్ సరే నేను వస్తాను మళ్ళీ. సరే అన్న, ఓకే.